ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. మీ స్థాయి ఆత్మ సంబంధమైన అనుభవాలతో కూడిన ఖచ్చితమైనటువంటి నిష్పత్తిని కలిగి ఉండాలి. అది లోతైన పశ్చాత్తాపము కలిగినదిగా ఉండాలి. నేనెప్పుడు కూడా ఒక కథ స్ప్రింగ్ బోర్డ్లా చెబుతాను. ఇది మనకందరికీ తెలిసినటువంటి ప్రాముఖ్యమైన అంశము. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనం. మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, ఆస్తిలో నాకు వచ్చు భాగము ఇమ్మని తన తండ్రిని అడుగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకుని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేసెను. అదంతయు ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగెను. వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను. వాడు పందులు తినుపుడుతో తన కడుపు నింపుకొని ఆశపడెను, కాని ఎవడనూ వానికి ఏమీ ఇయ్యలేదు. ఇప్పుడు అతడు పాపంలో జీవించాడు. ఈ యవనస్తునికి బుద్ధి వచ్చినప్పుడు అవకాశం కావాలనుకున్నాడు, తండ్రి ఆశీర్వాదం కావాలనుకున్నాడు. ప్రతి పాపి కూడా పాపాన్ని తెలుసుకుని పశ్చాత్తాపడతాడు. అలాగే దేవుడు అనేకమైన అవకాశాలు ఇచ్చాడు, సమయాన్ని ఇచ్చాడు. అయితే మన స్వార్థంతో వాటిని వ్యర్థం చేసుకున్నాం. అతనికి చెల్లించే దినం వచ్చినప్పుడు చివరికి సంతోషం పోతూ ఉంది. పాపముతో తృప్తి పొందుతాము, అది మనల్ని ఖాళీ చేస్తున్నది. అతడు తండ్రి ఇంటికి రావడానికి ముందు ఆలోచించసాగాడు. అతడు తండ్రి యొద్దకు తిరిగి వచ్చినప్పుడు ఇదేం తెలియజేస్తానగా, పాపము ఒక పిచ్చితనము అనిపిస్తూ ఉంటుంది. వెంటనే అతడు తిరిగి వచ్చాడు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. ఎందుకు ప్రభువైన యేసు వచ్చారు? నా యందు విశ్వాసం ఉంచువాడు నశించడు. ఈ యవనస్తుడు నశించిపోవడాన్ని గుర్తించాడు. మారు మనసు పొందితే రక్షించబడతావు. ఇది ఒక ఎంపిక మాత్రమే. నీకు నిత్య జీవం ఉంటున్నది. యేసుక్రీస్తు ద్వారా నూతన హృదయం వస్తుంది. మరలా జన్మిస్తావు లేదా నశించిపోతావు. అయితే దేవునికి మనం నశించిపోవడం ఇష్టం లేదు కాబట్టి ఆయన మనల్ని రక్షిస్తున్నాడు. నేను నశించిపోతున్నాను ఆకలితో. తన ఆకలిని తృప్తిపరిచేది దేవుని యొక్క వాక్యం మాత్రమే. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, ఇక్కడ జరిగింది ఏమిటో చూడండి. అతడు ఒక నిర్ణయం తీసుకుంటున్నాడు, తండ్రి ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాడు. వాగ్దానం ఏంటి? యాకోబు పత్రికలో మనము దేవుని యొద్దకు వచ్చినట్టయితే యాకోబు నాలుగులో, యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు, ఇప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. కనుక మనము దేవుని యొద్దకు వెళ్ళాలి. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకుని.
లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూసి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకునెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేసి తిని. ఎప్పుడైతే అతడు పశ్చాత్తాపడ్డాడో తండ్రి దానికి ప్రతిస్పందిస్తూ అతనిని కౌగిలించుకొని మరలా కుటుంబంలోనికి అతన్ని చేర్చుకుని, నీవు నా కుమారుడువు. తన దాసులను పిలిపించి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరం పెట్టి, ఇప్పుడితడు కుటుంబంలో అధికారం గలవాడనెను. పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషించుదము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పెను. అంతట వారు సంతోషపడసాగిరి. పెద్ద కుమారుడు ఏం చేశాడో ఒకసారి చూద్దాం. ఈ విషయాన్ని గురించి మీకు తెలియచేస్తాను. ఈ యవనస్తుడు మారుమనసు పొంది తిరిగి వచ్చాడు. నేను తండ్రితో చెప్పేదను. ఏదో ఒక విషయము చెప్పాలనుకున్నాడు. మరి ప్రతి ఒక్కొక్కరు కూడా ఏదో ఒక రోజున పశ్చాత్తాపడాలి. ఇప్పుడు అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం చూసినట్లయితే ఇలా రాయబడింది, నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించునని ప్రభు చెప్పుచున్నాడు. ఈ రోజు రాత్రి ప్రత్యేకంగా మనం మాట్లాడుకుందాం. ప్రాముఖ్యంగా క్రైస్తవ అనుభవాన్ని గురించి మాట్లాడదాం. మారు మనస్సు అనుభవము, హృదయపూర్వకముగా ఒప్పుకొనుట అనే విషయాన్ని చూద్దాం. మరి మీరు భయపడకండి, పశ్చాత్తాపాన్ని గురించి దేవునికి సమస్తము తెలుసు. మనము జీవించేటువంటి జీవితము చరిత్రలో చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మనము ఎక్కడకు వెళ్ళినప్పటికీ కూడా కెమెరాలు తిరుగుతున్నాయి. మరి చూడండి, ప్రజలు వెబ్సైట్కి వెళ్ళినా కూడా వారు శాటిలైట్ ద్వారా చూస్తున్నారు, అంతరిక్షంలో ఏం జరుగుతుందో చూడగలుగుతున్నారు, ప్రపంచమంతా కూడా. మరి కొన్నిసార్లు కేరన్ ఆఫీస్కి వచ్చినప్పుడు, గూగుల్ ఎర్త్ అనేటువంటి కార్యక్రమాన్ని చూస్తున్నప్పుడు, ప్రపంచాన్నంతా చూసినప్పుడు అనేకమైనటువంటి ద్వీపాలు చూస్తాను. మరి నేను వాటిని ప్రేమిస్తాను. నేను ఆ మ్యాప్లు గమనించినప్పుడు కుతూహలంగా ఆనందిస్తూ ఉంటాను. అయితే మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కొక్కటి కూడా రికార్డ్ చేయబడుతూ ఉన్నది. అంతకన్నా మిన్నగా పట్టణాల్లో భద్రత కోసం <laughs> మనము కొన్ని ఇన్స్టాల్ చేశాం వీడియో డోర్ బెల్ను. మరి ఎవరైనా వచ్చి మన తలుపు కొట్టినట్లయితే, టెక్నాలజీ చాలా బాగుంది, ఇవన్నీ నాకు ఆసక్తికరంగా ఉంటున్నాయి. ఎవరైనా తలుపులంతా గంట మోగిస్తే అక్కడ రింగ్ అయిన వెంటనే వారిని మన ఫోన్లో చూస్తున్నాము. హాస్యంగా చెప్పాలంటే ప్రతిసారి కెరన్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా నేను చూస్తుంటాను, ఆవిడ కూడా నేను చూస్తూ. <laughs> మా కుమారుడు జాగింగ్ వెళ్ళినప్పుడు, అతడు జాగింగ్ చేస్తూ ఉన్నప్పుడు నేను ఎంతగానో సంతోషిస్తూ ఆలోచిస్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది. అయితే ఎక్కడ చూసినా కెమెరాలు పొందుపరిచారు. మరి దేవుని యొద్ద కూడా ఎంతో కాలంగా కెమెరా ఉంది. దేవదూతలు ఉన్నారు, మనం చేసే ప్రతి కార్యక్రమాన్ని రికార్డ్ చేస్తారు. యేసుక్రీస్తు అన్నారు, న్యాయ తీర్పులో మీరు మాట్లాడే ప్రతి మాటకు లెక్కివ్వాలి. అవును కదా, మనం చేసే ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు. కొన్ని వాక్య భాగాలు మనం చూద్దాం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు. మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. అందుచేత మీరు చీకటిలో మాట్లాడుకొనినవి వెలుగులో వినబడును, మీరు గదులయందు చెవిలో చెప్పుకొనున్నది మిద్దెల మీద చాటింపబడును. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయునప్పుడు ఆయన ప్రతి క్రియను అది మంచిదే గాని ప్రతిదానికి సమాధానం ఇవ్వాలి. ఒకవేళ మీరు పాపం చేస్తే నేను వెళ్ళే మార్గము ఎవరూ చూడడం లేదు అని అనుకుంటాము. అయితే దేన్ని దూరపరచలేరు. అయితే రహస్యమందు మీరు చేసిన ప్రతి పని కూడా మిద్దెల మీద ప్రకటించబడుతూ ఉన్నది. మీరు ఒప్పుకునేంత వరకు కూడా పశ్చాత్తాపడి వాటిని విడిచిపెట్టి యేసు రక్తంతో కడుగుబడితేనే తప్ప. అర్థమైందా? క్రైస్తవుని అవడానికి ఒక కారణం ఏమిటంటే, నేను తాత్కాలికంగా చూసింది దేని నుంచి తప్పించుకోలే, నేను దొంగను. అయితే పశ్చాత్తాపడ్డాను, సమస్తానికి నేను దూరమైపోయాను. మరి చూడండి, అయితే నేను ఒప్పుకున్నాను దేవుడు ఉన్నాడు అన్న విషయాన్ని. దీన్నే మనం కొన్నిసార్లు కర్మ అంటాం. చూడండి, మనం అన్ని తప్పు కార్యక్రమాలు చేస్తే సమస్తము తప్పుగానే అనిపిస్తుంది. దీన్నే కర్మ అంటాం. వీధుల్లో వస్తుంది, వీధుల్లో పోతుంది అని గ్రహిస్తాం. కొన్నిసార్లు అది మనం పట్టుకుంటుంది. ఎవరు కూడా దేని నుండి ఎప్పుడూ తప్పించుకోలేరు. నేను దీని వెనకున్నటువంటి విషయాన్ని గ్రహించాను. ఎందుకు మనము పశ్చాత్తాపడాలి? ఎందుకంటే మనము తప్పు చేయడం ద్వారా లేదా దేవునికి అవిధేయత చూపడం ద్వారా ఎప్పటికీ తల పొందలేరు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పదమూడులో పౌలు అంటున్నాడు, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియు లేదు. మనమెవనికి లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నవో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. అయితే ఇప్పుడు ప్రజలు వారి యొక్క ప్రవర్తనను గమనించినట్లయితే దేవుడు చూస్తున్నాడని గ్రహిస్తే చాలు. మాకు కొండ మీద ఒక సంఘమున్నది. వింతైన సౌండ్ సిస్టమ్ కలదు. చౌకైన రేడియో షాక్ అక్కడున్నది. ఆ సౌండ్ సిస్టమ్ ద్వారా ఒక వైర్ తీసుకుని స్పీకర్తో కలిపి వాటిని సరిగా కవచించలేదు. ఎప్పుడైనా ఆ ప్రాంతంలో విమానం వెళ్ళినట్లయితే, ఒకవేళ అంబులెన్స్ అటు వెళ్ళినా నేను ఎప్పుడు కూడా పరిగెత్తేవాడిని కాను. వాటి పౌనపుణ్యాలు తీసుకుంటుంది. సంఘములో వాటిని ప్రసారం చేస్తాం. మేము సంఘములో ఉన్నప్పుడు ప్రసంగిస్తున్నప్పుడు వెంటనే అక్కడ అంబులెన్స్ వచ్చేటువంటి గంట మోగడం చూస్తాం. అది కూడా రేడియోలో వస్తుంది. కొన్నిసార్లు అంబులెన్స్ డ్రైవర్లు ఒకరినొకరు మాట్లాడుకునే విషయాలు అది సంఘములో సరిగా ప్రసారం అవడం లేదంటాం. నేను ఆశ్చర్యపోతాను. వారికి మాత్రమే తెలుసు వారు ఏమి ఆలోచిస్తూ ఉన్నారో. అది మరోవైపున వినిపిస్తుంది. అదే విషయం ఆ సంఘంలో ప్రసారం అవుతుంది. వారు ఎంత జాగ్రత్తగా ఉండాలి. అవునండి, సమస్త విషయములోనూ ఆయన దృష్టికి సమస్తము ఎరుగును కాబట్టి మనం చేసే ప్రతిక్రియ తెలుసు. న్యాయ తీర్పు దినం వచ్చినప్పుడు మనలో ప్రతి ఒక్కొక్కరు మీరు లెక్కప్పు చెప్పాలి ప్రతిదానికి. కనుకనే మనకిది చాలా కీలకమైనది. అపవాదితో పాటు దేవునికి మోకరించేంత వరకు కూడా నూతన యెరూషలేము వెలుపల అయితే ప్రతి ఒక్కొక్కరు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు దేవుడు నొప్పుకొని మోకరించాలి. మీరు మారు మనసు పొందినట్లయితే ద్వారాలు తెరిచి ఉన్నాయి. స్నేహితులారా, వేచి ఉండని అవసరం లేదు, ఇప్పుడే లభ్యమవుతుంది. ఎక్కడికి వెళ్ళకండి స్నేహితులారా, ఇంకొద్ది క్షణాల్లో నేటి ప్రదర్శనలోనికి మరలా కలుసుకోబోతున్నాం. అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు మీకు ఉచితమైన బహుమానం పంపాలనుకుంటున్నారు. మీ ఇంట్లో నుండి రాయొచ్చు, భారతదేశంలో ఉండి. మీ ఉచిత కాపీ పొందుకోవడం కోసం ఈ తెరపై ఉన్న నెంబర్ను సంప్రదించండి లేదా వెబ్సైట్ సంప్రదించండి. ఈ అద్భుతమైన పుస్తకాన్ని మీరు చదివిన తరువాత తప్పకుండా మీ స్నేహితులతో పంచుకోండి. ప్రియ స్నేహితులారా, నేటి ప్రదర్శనలోనికి మరలా వస్తున్నాం. వినూత్నమైనటువంటి కార్యక్రమం దేవుని యొక్క వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం.
కాబట్టి ఆ చిన్న నేపథ్యంతో నాకున్న కార్యక్రమాన్ని ఐదు లేక ఆరు పాయింట్స్ తెలియజేస్తాను. పశ్చాత్తాపమును గురించి మనము ఎందుకు పశ్చాత్తాపడాలని ప్రారంభిస్తాను. ఎందుకు మనం ఒప్పుకోవాలి? మరి ప్రభువైన యేసు మీ పరలోకపు తండ్రి మత్తయి సువార్త ఆరు ఎనిమిదిలో మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియను. ఒప్పుకోలు అనేది దేవునికి ప్రయోజనకరమైనది కాదు. చిన్నతనం క్రైస్తవులో ఉన్నప్పుడు ఒప్పుకోలు గురించి నేను విన్నాను. నా మనసులో ఎలా ఉండేదంటే, ఆ దేవా మీరు కూర్చోండి, నేనేదో మీతో చెప్పాలి అనుకుని ఎలా అంటానండి. ఆ తర్వాత దేవుడు సమస్త నెరిగి ఉన్నాడు, నేనెందుకు చెప్పాలి? మీరు ఒప్పుకోలు చేసినప్పుడు మీరే కలుగు చేసుకునే దేవునితో నా భారం మీతో పంచుకోవాలి అంటాం. నీకంటే ఎక్కువగా నిన్ను గురించి ఆయనకే తెలుసు. మీరు ఒప్పుకోకపోవడం ద్వారా ఆయనలో ఉంటున్నారు. మనం ఒప్పుకున్నప్పుడు ఓ ప్రాముఖ్యమైన అంశం జరుగుతున్నది. నీవు నీ హృదయములో చేసేటువంటి ప్రతి కార్యక్రమం తప్పని తెలుసుకోగలుగుతున్నావు. ఇలా చేయడం ద్వారా స్వాతంత్ర్యము ఇవ్వబడుతుంది. పరిశుద్ధ ఆత్మ నీవు చేసిన తప్పిదాన్ని జయించడానికి శక్తినిస్తున్నాడు. అప్పుడు మారాలనుకుంటున్నావు. మరో విషయం, ఒకసారి మీ తప్పు చేస్తే నీలో మానసికంగా ఏదో జరుగుతుంది. ఒప్పుకోవడం జవాబుదారితనాన్ని సృష్టిస్తుంది. ప్రజలు ఒప్పుకోవడానికి ఇష్టపడరు. కొన్నిసార్లు అది అసౌకర్యంగా ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఇది మీకు మంచిది, ఎందుకనగా మీరు విడుదల పొందుతున్నారు. మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడను నీతిమంతుడు గనక ఆయన మన పాపములను క్షమించే సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఇప్పుడు మనము దేన్ని ఒప్పుకోవాలనే విషయాన్ని చర్చించుకుందాం. ఒప్పుకోలునకు నిర్వచనం, దీని అర్థం ఒక విషయాన్ని బహిర్గతం చేయడం. అది ఒకరి ఆత్మను దెబ్బతీస్తుంది లేదా అసౌకర్యంగా ఉంటుంది, అంగీకరించడానికి అసౌకర్యంగా ఉంటుంది. ఒప్పుకోలు అనేటువంటిది ఆత్మకు మంచిదే గాని మన పేరు దెబ్బతీస్తుంది అంటారు. బైబిల్ తెలియజేస్తున్న సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. నాకు కొద్దిగా గుర్తుంది, నేను క్రైస్తవుడైన తర్వాత కొన్ని విషయాలు నా ఎద్దుకొచ్చాయి. అవి అప్పుడు నేను బీచ్లో ఉన్నాను, స్కూల్కి వెళ్తాను, అలాగే పనికి కూడా వెళ్తాను. ఆ సమయంలో నేను ఒక కుటుంబాన్ని కలుసుకోవడానికి వెళ్ళాను. మియామి బీచ్లో ఉన్నప్పుడు నాకు గుర్తున్నది, నేను బాస్కెట్ రాబిన్సన్ ఐస్ క్రీంలో పనిచేశాను. అప్పుడు వారు ఏమన్నారో తెలుసా? నీకు కావాల్సిన ఐస్ క్రీమ్ని తినొచ్చును. అది నేను కలగన ఉద్యోగం కాబట్టి నేను ఎంతగానో సంతసించాను. పనిచేస్తూ ఎన్నో ఐస్ క్రీమ్ తిని నేను ఎంతగానో సంతసించాను. అయితే అతను నన్ను నమ్మాడు. ఆ సమయంలో పద్నాలుగు లేక పదిహేను వయసులో ఉన్నాను. నేను చక్కగా పనిచేస్తాను, మిలిటరీ స్కూల్లో ఉన్నాను, పరిశుభ్రంగా ఉంచుకుంటాను. సహజంగా వారు తాళాలు నా చేతికిస్తారు. ఆయన పేరు మిస్టర్ స్కాట్ గారు. ఆయన షాపును తెరవడానికి, అలాగే మూయడానికి, వచ్చిన డబ్బులంతా తీసి జాగ్రత్త చేయడానికి. పదిహేను సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు నేను ఇంటి నుంచి పారిపోవాలనుకున్నాను. నేను మరొక ఎక్స్ట్రా తాళాన్ని చేసుకున్నాను. దాంతో బాస్కెట్ రాబిన్ షాపులోనికి రాత్రులు వెళ్ళి ఫ్రీజర్స్ తెరిచేసి అందులో ఉన్న డబ్బును దొంగిలించి కొంత క్యాష్ తీసుకుని అతనికి తెలియకుండా చేసేశాను.
సంవత్సరాల తర్వాత అది నా మనసుకు వచ్చింది. ఆ సమయంలో ఏం చేశాను తెలుసా? నేను సరిచేసుకోవాలనుకున్నాను. వెంటనే బాస్కెట్ రాబిన్సన్ దగ్గరకు వెళ్ళాను. ఇప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలైనా ఇంకా కూడా ఆ షాప్ ఉందండి. నేను తిరిగి వెళ్ళి అతన్ని కలుసుకున్నాను, మిస్టర్ స్కాట్ కలుసుకున్నాను. సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన తెలియజేశాను. అయితే ఇది ఎందుకో నాకు ఒక భారంగా ఉన్నది. ఇది నా భుజాల మీద భారంగా ఉన్నది. పదిహేను లేక ఇరవై డాలర్లే నేను దొంగిలించాను. నేను దేవునితో సరిచేసుకోవాలని కోరుకున్నాను. దేవా, చెప్పడానికి చాలా భయంకరంగా ఉన్నది, ఎందుకనగా అతను నన్ను నమ్మాడు కాబట్టి. ఏ విధంగా అతను నేను కలుసుకోవాలి? ఎందుకంటే అతన్ని కలుసుకునేటువంటి సమయం లేదు. ఈ భారం తీసివేయాలని కోరుతున్నావని దేవుని అడిగినప్పుడు, అవును ప్రభువా, తీసేయమని కోరాను. అప్పుడు సమాధానం పొందుకున్నాను. ఆయన కొన్ని కార్యక్రమాలు ప్రత్యక్షపరుస్తాడు. ఇప్పుడు కొంతమంది ఆలోచిస్తున్నారు, మంచిది, నేను బ్యాంకులో దొంగిలించాను, అయితే నేనేం చేయాలి? ఇప్పుడు నేను ఒప్పుకున్నట్లయితే నేను జైలుకి వెళ్ళాలి కదా. చాలామంది నా ఎద్దుకొచ్చి అడుగుతారు, మా బాస్తో చెబితే అతనేం చేస్తాడు? నన్ను కాల్చేస్తాడు. అప్పుడు నేనంటాను, యెహోవా యందు నమ్మిక ఉంచుము. మరి కొంతమందికి ఇది వర్తించడం కాదు, కానీ ప్రతిసారి ఇలా జరిగినప్పుడు ఆ మరి కొంతమంది నా ఎద్దకు వచ్చి ఒప్పుకున్నప్పుడు, నేను మారు మనసు పొందాను, మా బాస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, అపనమ్మకంగా ఏదో మోసం చేశానంటారు. వారి ఎద్దకు వెళ్ళనవసరం లేదు. నీ యొక్క హృదయానుసారంగా నీవు పాపాలు ఒప్పుకున్నట్లయితే అప్పుడు నీ హృదయం మారుతుందంటాను. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకునుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకునుము, నీకు ఆయాసకరమైన మార్గం నా యందున్నదేమో చూడుము. యోబు పదమూడు ఇరవై మూడులో చెప్పినట్లు, నా దోషములెన్ని, నా పాపములెన్ని, నా అతిక్రమమును నా పాపమును నాకు తెలియచేయుము. నేనిక్కడ మీకు ఒక ఆలోచన చెప్తాను. మీ జీవితంలో మార్పు కలిగించే ఉజ్జీవం మీకు కావాలంటే స్పష్టమైనది చేయండి. మీరే వెళ్ళండి. ఒకవేళ మీ గృహానికి వెళ్ళి ప్రశ్న వేసుకోవాలని కష్టమనిపిస్తే ఒక గదిని కనుగొని, ఒక స్థలాన్ని కనుగొని మోకరించి దేవునితో చెప్పండి, నీవు ఏమీ బాధపడనవసరం లేదు, నువ్వు చేసే మంచి కార్యమేంటో చూడు. మోకరించి, దేవా, నేను పశ్చాత్తాపడుతున్నాను, నా పాపాన్ని ఒప్పుకుని పశ్చాత్తాపడుతున్నాను. ఆ నాకు తెలుసండి, నేను పాపం చేసిన తర్వాత ఎంతో అపరాధం కలిగి ఉన్నా. ఒకవేళ మీరెప్పుడైనా ఏ తప్పిదమైనా చేసినట్లయితే ఓ చిన్న పేపర్ మొక్క తీసుకోండి. ఆ కాగితం ముక్కను మీ చేతిలో పెట్టుకోండి. ఆ కాగితం ముక్క తీసుకుని అందులో రాయండి. పది ఆజ్ఞలు మీరు రాయండి. నీవు ఇతర దేవతలను సేవించలేదు, అనవసరంగా నీ దేవుని నామమును ఉచ్చరించలేదు, నీ వ్యభిచారం చేయలేదు, కానీ వ్యభిచారం చేసేటువంటి మనస్తత్వాన్ని నువ్వు కలిగి ఉన్నావా? ఆత్మ సంబంధమైన వ్యభిచారం నీవు నరహత్య చేయలేకపోవచ్చు, కారణము లేకుండా నీ సహోదరునితో కోపడ్డావా? అలాగే మీ మాట అవునంటే అవును, కాదంటే కాదని బైబిల్ చెప్తుంది. తప్పుగా నడిపించబడ్డావా? పది ఆజ్ఞలు ఒకసారి చూడు. ప్రార్థించు, దావీదు వలె, దేవా నన్ను నా హృదయాన్ని శోధించుము, నీకు ఆయాసకరమైన మార్గము నాలో ఉన్నదేమో దృష్టించుము. పరిశుద్ధాత్మ కొన్ని విషయాలు నీ మనసుకు తెస్తాడు. ఒకవేళ అవి స్నేహితులు కానీ, కుటుంబాలు కానీ, మీ యొక్క పొరుగు వారు కానీ, వారి పట్ల మీరు చేసిన తప్పిదములన్నీ కూడా ఒకసారి రాయండి. వాటిని అందులో రాయండి. మొదటగా దేవుని ఎదుట ఒప్పుకోండి, తరువాత ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళండి. ఈ పట్టికను ఏర్పాటు చేసుకున్న తరువాత ప్రభా, నేను ఏదైనా మర్చిపోయినానని చెప్పినట్లయితే ప్రభు జ్ఞాపకం చేస్తాడు. ఆ తర్వాత వాగ్దానాన్ని స్వీకరించండి. మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మొదటి యోహాను ఒకటి తొమ్మిది. మరి ఆయన వాగ్దానం చేశాడు ఎలా శుద్ధీకరిస్తానని. మన అపవిత్రతనంతా కూడా మన అపవిత్రతనంతా ఆయన శుద్ధీకరిస్తున్నాడు. ఎప్పుడు మనం మోకరించినప్పుడు దేవుడు వాగ్దానం గురించి నమ్మదగినవాడు. ప్రభా, నేను క్రైస్తవునైనందుకు నన్ను క్షమించమని కోరినప్పుడు ఆ సమయంలో ఆయన మనకు నిత్య జీవాన్ని ఇస్తున్నాడు. అది చాలా శక్తివంతమైన ప్రవర్తన అయ్యున్నది. విశ్వాసం ద్వారా మీరు నీతిమంతులవుతున్నారు. మీరు ఆయన వాగ్దానాన్ని నమ్మినప్పుడు ఆయన తన ఆత్మను మీకు దయచేస్తున్నాడు. క్షణ క్షణము కూడా వ్యత్యాసమైన జీవితాన్ని నువ్వు జీవించెదవు. ఈలాగున నీవు పాటించవలసిన వాడవై ఉన్నావు. దేవుడు కొన్ని విషయాల్ని మనసుకు తీసుకొస్తాడు. రోమా పది పది, ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. తరువాత ఏ విధంగా మనం ఒప్పుకొనుచున్నాం? సరైన సమయంలో ఒప్పుకోవాలి. మీకు తెలుసా, బైబిల్ గ్రంథంలో ఒక ప్రార్థన ఉంది. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో దానియేలు బైబిల్ చదువుతున్నాడు. బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు యిర్మీయా రాసిన ప్రవచనాన్ని చదివాడు. దానియేలు గ్రహించాడు, దేవుడు తన ప్రజలను తీసుకురావాలనుకున్నాడు. తన ప్రజల కోసం ప్రార్థించలేదన్నప్పుడు గ్రహించాడు. బైబిల్ తెలియజేస్తుంది దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మూడు నుండి ఆరు వరకు, అంతటా నేను గోనెపట్ట కట్టుకుని ధూళి తలపైన వేసుకుని ఉపవాసముండి ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకై ప్రభువు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరము చేసుకొంటిని. నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకొనుచున్నాను. అతడు దేవుని వాక్యం చదువుతున్నాడు. తరువాత పశ్చాత్తాపడి దేవుని ఎదుట ఒప్పుకొనుచున్నాడు. అతడు అలా ఒప్పుకొని ప్రార్థన చేస్తూ ఉండగా దానియేలు తొమ్మిది ఇరవై, నేను ఇంకా పలుకుచూ ప్రార్థన చేయుచు పవిత్ర పర్వతం కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును నా జనం యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవుని విజ్ఞాపన చేయుచు నుంటిని. నేను ఈలాగున మాట్లాడుచు ప్రార్థన చేయుచుండగా మొదట నేను దర్శనమందు చూచిన అతి ప్రకాశమానుడైన గబ్రియేలు నా మనుష్యుడు సాయంత్రపు బలి అర్పించు సమయమున నాకు కనబడి నన్ను ముట్టెను. దేవుడు దూతను పంపించాడు. ఎప్పుడు దానియేలు ఒప్పుకున్నాడు? ఎప్పుడైతే తన పాపమును గురించి ఒప్పుకున్నాడో. ముప్పై రెండవ కీర్తన ఐదు ఆరులో ఏ విధంగా ఒప్పుకోవడమో మనం ఒకసారి చూద్దాం. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని, నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు. కావున నీ దర్శన కాలమందు భక్తిగలవారందరును నిన్ను ప్రార్థన చేయుదురు. ఆయనకు మొర్రపెట్టుము. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం ఆరో వచనంలో, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును. ఆయన సమీపంగా ఉన్నప్పుడు మీ ప్రార్థన ఆలకించును.
ఈ అధ్యయనంలో మీరందరూ కూడా ఈ రక్షణ పద్ధతులను పాటించినట్లయితే మీ పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడి దేవుని యొద్దకు రండి. ఎవరు ఎదుట మీరు ఒప్పుకొనుచున్నారు? మంచిదండి. యాకోబు పత్రిక ఐదు పదహారు బైబిల్ చెప్తుంది, మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నేను ఎవరినైనా నొప్పిస్తే అతనితో ఆ పాపాన్ని ఒప్పుకోవాలి. నీవు చాలా నమ్ముతున్నటువంటి నీ యొక్క స్నేహితుడు, నీవు వారిని గురించి లెక్క ఒప్పజెప్పవలసిన వారు అయి ఉన్నావు. వారు వ్యత్యాసమైన శ్రమల్లో ఉండొచ్చు. ఏ విధంగా వారితో స్నేహంలో ఉన్నావో సామెతలు ఆ విషయంలో ఒప్పుకోవాలి. దీని అర్థము నమ్మకం కలిగి ఉండాలి. వారు మీతో కూడా కలిసి మీరు శ్రమించే విషయాలు ప్రార్థిస్తారు. నిజంగానే మీరు పశ్చాత్తాపడి పాపాలు ఒప్పుకోవాలంటే అలాంటి వారిని మీరు కనుగొని, మరి కొన్నిసార్లు మనం చూస్తే ఇద్దరి మధ్య ఓ మర్మము దాగి ఉంటుంది. అయితే ఇకపైన అది ఏమాత్రం మర్మం కాదు. మరి అలాగున చేయడం ద్వారా, దేవునికి విరుద్ధంగా పాపం చేయడం ద్వారా ఆయనతో ఒప్పుకొనుచున్నాం. బహిరంగ పాపము బహిరంగంగా ఒప్పుకోవాలి. వ్యక్తిగతంగా పాపం చేస్తే వ్యక్తిగతంగానే ఒప్పుకోవాలి. ఒకవేళ ఈ కథ మీకు తెలిసి ఉండవచ్చును. ముగ్గురు పాస్టర్లు కలుసుకుని ఒక విహారయాత్ర వెళ్ళాలనుకున్నారు. వారు చేపలు పడడానికి వెళ్లారు. చెరువులో చేపలు పడుతూ ఉన్నారు. అన్ని కార్యక్రమాలు చక్కగా సాగుతున్నాయి. ఒక పాస్టర్ పడిపోయి ఏడుస్తూ ఉన్నాడు. అలా జరగడం ఇద్దరు పాస్టర్లు చూసి ఏమో జరగబోతుందని చూస్తూ ఉన్నారు. ఈ పాస్టర్, అయ్యా నేను ఒంటరిగా ఉన్నాను, నేనేం కనుగొనలేదు, నేను ఒక గొప్ప సమస్యలో ఉన్నా, నాకు సాయం చేయమన్నాడు. అతను అలా మాట్లాడుతూ నా భార్యను మోసం చేశానన్నాడు. ఆ ఇద్దరు పాస్టర్లు కలిసి, నీవు చేసిన తప్పు సోదరుడా, మనం కలిసి ప్రార్థన చేద్దామన్నారు. వారు ప్రార్థన చేస్తున్నప్పుడు మరో పాస్టర్ ఏడుస్తున్నాడు. మరో పాస్టర్, ఏంటి సమస్య ఏంటి? మరి నా సహోదరుడు నన్ను ఆకర్షించాడు, అదేంటో మీరు వినాలని కోరుతున్నాను. నేను మూర్ఖ స్వభావం గలవాడను, నేను ఎప్పుడు కూడా చిన్న చిన్న విషయాలు దొంగిలిస్తూ ఉన్నాను, దీని నుండి బయటికి రాలేకపోతున్నాను. సరే వారన్నారు, మనం ప్రార్థన చేసుకుందాము. వీరిద్దరు ప్రార్థన చేస్తుండగా మరో వ్యక్తి ఈ విధంగా ఏడుస్తూ ఉన్నాడు. వారన్నారు, మీరేమైనా పంచుకోవాల్సి ఉంటుందా? అది చెప్పడానికి చాలా భయంకరమన్నాడు. ఏంటి, మేం చేసిన దానికంటే ఎక్కువ చేశావా? మా యందు నమ్మిక ఉంచండి. నా పాపమేమనగా అందరిని గురించి ఇంటికెళ్ళి చెప్పడము, దాని నుంచి బయటకు రాలేకపోతున్నాను. ఈలాగున మనము ఒకరి పాపములను ఒకరము ఒప్పుకోవాలని కోరుతూ ఉన్నాడు. వ్యక్తిగతంగా చేసినటువంటి పాపాన్ని దేవుని యొద్ద ఒప్పుకోవాలి. మరి ఒప్పుకోవలసిన విధం చూద్దాం. బహిరంగ చేసే పాపము బహిరంగంగా ఒప్పుకోవాలి. కొన్నిసార్లు మనం చేసినటువంటి పాపాన్ని బహిరంగంగా ఒప్పుకోవాల్సిన వారమై ఉన్నాం. బహిరంగంగా మీరు అలాంటి పాపము చేసినట్లయితే పేతురు తన్ను తాను శపించుకొని యేసుని ఎరుగునంటున్నాడు. ఆ తరువాత ప్రభు అయిన యేసు పునరుద్ధరణ లేచిన తరువాత ప్రభు ప్రశ్నించి గుర్తు చేస్తున్నాడు. మూడుసార్లు ప్రశ్నించాడు, సీమోను పేతురు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తున్నావా? మీరు పాపములను ఒప్పుకోవాలంటే పరిపూర్ణంగా ఒప్పుకొని విడిచిపెట్టాలి. యెషయా ఆరు అధ్యాయం ఐదవ వచనం యెషయా ప్రత్యేకంగా చెబుతున్నాడు, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతినగు యెహోవాను నేను కన్నులారా చూచి తిని. యెషయా అంటున్నాడు అపవిత్ర పెదవులు గలవాడనని, అపవిత్రమైన పెదవులు గల మనుషుల మధ్య జీవిస్తున్నానన్నాడు. సెరాపులలో ఒకడు బలిపీఠం మీద నుండి నిప్పు పట్టుకుని అతని నోటికి దానిని తగిలించెను.
దేవుడు గుర్తెరిగినట్లుగా నీవు చేసినటువంటి పాపమేంటో ప్రత్యేకంగా దేవుని చెబితే, ప్రార్థన యందు స్పష్టముగా ఉన్నట్లయితే, అప్పుడు ప్రజలు మిమ్మల్ని చూసి, అప్పుడప్పుడు మన పాపములను ఒప్పుకొనుచున్నప్పుడు దేవుడు సోలిపోడు. మరలా మరలా అదే పాపం చేయకూడదు. నువ్వు ఒప్పుకోవడానికి సోలిపోయినట్లయితే దేవుడు వినడానికి కూడా సోలిపోతూ ఉంటున్నాడు. నీవు దేవుని యొద్దకు వచ్చి నీ పాపములు ఒప్పుకొని క్షమించమని ఆయనను నీవు కోరినట్లయితే దేవుడు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. పేతురు ప్రభువుని అడిగాడు, ఎన్ని మార్లు నా ఎడల తప్పిదము చేసిన సహోదరుని క్షమించాలి అని. ఏడు మార్ల. అందుకు యేసయ్య డెబ్బది ఏళ్ల మార్లు అన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నీ యొక్క సోదరుడు ఏడు సార్లు ఒక రోజుకు వచ్చాడా? నేను పశ్చాత్తాపడుతున్నాను, క్షమించండి. ఇప్పుడు దేవుడు కొద్దిగా చేయమని కోరినట్లయితే, మనలో ప్రతి ఒక్కొక్కరు ఆయన చేయాలనుకున్నట్లయితే, నిరుత్సాహపడకండి స్నేహితులారా, దేవుడు క్షమించడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. ప్రభువైన యేసు ఈ లోకానికి రావడానికి గల కారణం నశించిన దాన్ని వెదకి రక్షించుటకు. ఆయన నమ్మదగినవాడు, క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. అది ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఉన్నతమైనటువంటి కోరిక. ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చిన లోకరక్షకుడు. మరి ఇక్కడ ఒక ప్రమాదం ఉంది. కొంతమంది ఆలస్యంగా ఒప్పుకున్నట్లయితే, మరి మీకు తెలుసా, యూదా పశ్చాత్తాపడ్డాడు, నిరపరాధ రక్తాన్ని అప్పగించానన్నాడు. ఆ సమయంలో పరిశుద్ధాత్మను దుఃఖపరిచాడు. అలాగే ఫరో, అతడు పశ్చాత్తాపడ్డాడు, ఒప్పుకున్నాడు. ఇతడు కూడా పరిశుద్ధాత్మను దుఃఖపరిచాడు. మరి ఇలాగు చేయడం చాలా ప్రమాదకరము. దేవుడు ఎప్పుడైతే పిలుస్తూ ఉన్నాడో వెంటనే నీవు పశ్చాత్తాపడాలి. ఇదే రక్షణ దినము. బైబిల్ అంటుంది ఇదే రక్షణ సమయం. ఇప్పుడు మీరు ఆయన స్వరం వినట్లయితే, ప్రభువైన యేసుని పిలిచినప్పుడు, ఆయన అపోస్తలులను పిలిచినప్పుడు నన్ను వెంబడించమన్నాడు. వారు వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించారు. మరి ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నట్లయితే, ఆయన స్వరము విని ఒప్పుకున్నట్లయితే, దేవుడు మీ సంతోషాన్ని తీసివేసే దేవుడు కాదు, మీకు సంతోషాన్ని సమాధానమిస్తాడు. ఆయన అంటున్నాడు, నేను మీకు జీవం కలగడానికి, ఆ జీవం సమృద్ధి కలగడానికి, దేవుడు మిమ్మల్ని పైకెత్తడానికి ముందుగా బైబిల్ చెబుతుంది, మనము దేవుని ఎదుట తగ్గించుకోవాలి. అప్పుడే ఆయన పైకి లేవనెత్తుతాడు. సంవత్సరాల క్రితము ఒక విషయం విన్నాను, బొగ్గు గనిలో జరిగినటువంటి ప్రమాదాన్ని గురించి. ఆ సమయంలో నేను కెంటకీలో ఉన్నాను, చాలా రోజుల క్రితం. ఈ మనుషులు పట్టబడ్డారు. వారు తరచుగా చేసేటువంటి పనిలో ఆ గనిలో నుండి వారిని బయటికి తీసుకుని వెళ్లారు. నిరీక్ష లేనటువంటి ఆ యొక్క స్థితిలో మెల్లమెల్లగా వారి యొక్క దీపాలు ఆరిపోతూ ఉన్నాయి. వారిలో ఆక్సిజన్ లేకుండా పోయింది. గనిలో పనిచేసే ఒక వృద్ధుడు, అతడు నిరీక్షణ కలదన్నాడు. వారంతా చీకటిలో ఉన్నారైతే ఎక్కడి నుంచో ఒక గాలి వస్తూ ఉన్నది. మా వద్ద ఒక పాత వెంటిలేటెడ్ షాప్ ఉన్నది. వారు ఆ గదిలోనికి వెళ్ళి అక్కడి నుండి మరో గదిలోనికి వెళ్ళి ఒక అర్ధ మైలు దూరం వెళ్లారు. అక్కడ చాలా చీకటి ఉంది. అలా మెల్లిగా పొట్టతో కదులుతూ ఉన్నాడు. ఏ పరికరాలు అతని యొద్ద లేవు. అయితే నన్ను వెంబడించండి, మనం బయటికి వెళ్ళిపోతామన్నాడు.
వారు అలా మెల్లగా ప్రాకుతూ మెల్లగా వారు వెళ్ళవలసిన మార్గంలో చేరుకున్నారు. అక్కడ ఒక ద్వారం ఉన్నది. అందరూ అందులో నుంచి పారిపోయి తప్పించుకున్నారు. అందరినీ అక్కడ దింపాలి, ప్రాకుతూనే అలాగున వెళ్ళాలి. చూడండి, వెళ్ళడానికి విడుదలైంది. అక్కడ వెలుగును కనుగొన్నారు. కనుక మనము తగ్గించుకోవాలి దేవుని ఎదుట. మనలను మనము తగ్గించుకొని ప్రార్థన చేసినట్లయితే బైబిల్ చెబుతూ ఉన్నది, ఆయన మన ప్రార్థనలు వింటాడు. కొన్నిసార్లు ప్రజలను క్షమించమని కోరడము చాలా కఠినం. మీకు తెలుసా, చాలా సన్నిహితంగా ఉండేటువంటి కొన్నిసార్లు దంపతులు మనం చూస్తున్నట్లయితే ఒకరినొకరు క్షమించుకోరు. అలాగుననే వారితో కూడా పనిచేసేటువంటి వారి నిమిత్తం కూడా వారు క్షమాపణ కోరుకోరు, బహిరంగంగా ఒప్పుకోలేరు. అలాగే మీ మానవత్వాన్ని చూపించి బలహీనత నుంచి మనము బయటికి రావాలి. దీనికి అవసరము మనం తగ్గించుకోవాలి. ప్రభు యేసు అంటున్నారు, మీరు తగ్గించుకున్నట్లయితే ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు. విచ్ఛిన్నమైపోయినటువంటి ప్రపంచంలో దేవుని యొక్క ప్రణాళిక ప్రవచనాల ద్వారా మీరు తెలుసుకోవాలని కోరుతూ ఉన్నారా? ఆచరణాత్మకమైనటువంటి గొప్ప సవాళ్లను మీరు ఎదుర్కోవాలనుకుంటే మిమ్మల్ని ఉత్తేజపరుస్తున్నాం, ఉత్సాహపరుస్తున్నాం. అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ చదువుకునేటువంటి గైడ్స్ మీ కొరకై ఇరవై ఏడు పుస్తకాలను మీకు అనుగ్రహిస్తున్నారు. అద్భుతమైనటువంటి గ్రాఫిక్స్ల ద్వారా మీరు అర్థం చేసుకోవడానికి నేరుగా మీకు సమాధానం దయచేస్తూ ఉన్నారు. ప్రతి చదువుకునేటువంటి ఈ గైడ్ ద్వారా బైబిల్లో సరైన సమాధానం గ్రహించుకోగలరు. మీ జీవితంలోని ప్రాముఖ్యమైన ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. ఏ విధంగా మీరు సంబంధాన్ని పెంచుకోగలరు, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎప్పుడు రాబోతూ ఉన్నాడు, ఇంకా ఎన్నో విషయాలను తెలుసుకోవచ్చు. భవిష్యత్తులో ఈ యొక్క విలువైన విషయాన్ని కోల్పోకండి. మీ జీవితాన్ని రూపాంతరపరుస్తూ ఉన్నాయి అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు ఇచ్చేటువంటి బైబుల్ చదువుకునే పుస్తకం. ఇవి మీకు ఇంగ్లీష్లోను, హిందీ, తమిళ్, తెలుగులో మీకు లభిస్తూ ఉన్నాయి. వేచి ఉండకండి. వెంటనే మీ యొక్క స్టడీ గైడ్స్ ను ఇప్పుడే ఆర్డర్ చేయండి. ఏఎఫ్టీవీ డాట్ ఐఎన్ అనేటువంటి మా వెబ్సైట్ను సంప్రదించి వెంటనే పొందండి. ఈ అమేజింగ్ ఫ్యాక్ట్స్ యొక్క బైబిల్ సిద్ధాంతాలను ఇంకా మేము తెలుసుకోవచ్చునా? ఈ సత్యవాక్యమును తెలుసుకోవడానికి మరో వారం వరకు వేచి ఉండని అవసరం లేదు. అమేజింగ్ ఫ్యాక్ట్స్ యొక్క మీడియా లైబ్రరీని మీరు దర్శించండి. ఏఎఫ్టీవీ డాట్ ఓఆర్జీ ద్వారా మా ఏఎఫ్టీవీ ఓఆర్జీని మీరు సంప్రదించండి. మీరు ఆడియో వీడియోని విని సంతోషించవచ్చును. మా ప్రదర్శనలు ఆడియో రూపంగాను ప్రింటెడ్ మెటీరియల్గా మీకు ఉచితంగా అందిస్తాం. ఇరవై నాలుగు గంటలు వారమంతటా కూడా మీ కంప్యూటర్ తీసుకుని మాకు వ్రాయండి. వెంటనే ఏఎఫ్టీవీ డాట్ ఓఆర్జీని మీరు సంప్రదించండి. దాదాపుగా యాభై సంవత్సరాలు అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు ప్రపంచవ్యాప్తంగా బైబిల్ సత్యాలు బోధిస్తూ ఉన్నారు. ప్రభువైన యేసు ఆజ్ఞాపించిన రీతిగా ప్రతి దేశానికి సువార్తను ప్రకటిస్తూ ఉన్నాము. జనాంగానికి ఆ భాషలు మాట్లాడే వారు చెబుతున్నాం. మీ ప్రార్థనలకు, మీరు చేసే సహాయానికి వందనాలు.
మర్చిపోకండి, ఈరోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.